సమాజంలో జరుగుతున్న డిజిటల్ మోసాలపై విద్యార్థుల అవగాహన పెంపొందించుకొని వాటి బారిన పడకుండా తోటి విద్యార్థులకు అవగాహన కల్పించడం అభినందనీయమని ఏఎస్ఎన్ విద్యా సంస్థల చైర్మన్ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పేర్కొన్నారు. స్థానిక ప్రకాశం రోడ్లోని ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో సోమవారం సమాజంలో జరుగుతున్నటువంటి డిజిటల్ మోసాలపై అవగాహన కార్యక్రమం రూపొందించారు. 60 మంది విద్యార్థులు సమాజంలో జరుగుతున్నటువంటి డిజిటల్ మోసాలపై అవగాహన మరియు వాటిని అరికట్టడంలో శిక్షణ పొంది కళాశాలలోని తోటి విద్యార్థులకు వీటిపై అవగాహన కల్పించారు. ప్రస్తుత కాలంలో డిజిటల్ వినియోగం పెరిగినందున ఆన్లైన్ మోసాలు అధికమయ్యాయి. సైబర్ నేరాలు, ఇతర డిజిటల్ లావాదేవీలపై ప్రజలు మోసపోకుండా అప్రమత్తం చేయడమే ముఖ్య ఉద్దేశంగా రూపొందించిన ఈ కార్యక్రమాన్ని కళాశాల చైర్మన్ అన్నాబత్తుని శివకుమార్ ప్రారంభించారు. ఆన్లైన్ మోసాల పట్ల విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కళాశాల ప్రిన్సిపల్ కొలసాని రామచంద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఆయన వివరించారు. డిజిటల్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. డిజిటల్ అరెస్టులంటూ సైబర్ నేరగాళ్లు సమాజాన్ని దోచుకుంటున్న వైనాన్ని వెల్లడించారు. అధ్యాపకులు విద్యార్థుల భాగస్వామ్యంతో సమాజానికి వినియోగపడే మంచి కార్యక్రమాన్ని రూపొందించారని, దీనిని యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు ఏదైతే స్టూడెంట్స్ యొక్క డెమో చూసినాక ఏఎస్ఎన్ కాలేజ్ ఈ ప్రాంతంలో క్వాలిటీ ఎడ్యుకేషన్, క్యాంపస్ ప్లేస్మెంట్, దాంతోపాటు సమాజంలో జరుగుతున్న డిజిటల్ మోసాల్ని, ఎందుకంటే ఈరోజు ఆల్మోస్ట్ సొసైటీ డిజిటలైజేషన్ అయిపోయింది. సో ఇదో పెద్ద ప్లాట్ఫామ్ అయింది. ఈ పెద్ద ప్లాట్ఫామ్ మీద నుంచి ఎక్కువ మంది యూటిలైజ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ మంది ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ని ఉపయోగించటం వలన, అంటే అకౌంట్స్, సో మనీ ట్రాన్సాక్షన్స్, ఇవన్నీ నెంబర్ ఆఫ్ ప్లాట్ఫామ్స్ ఈజీ అయిపోయింది. సో ఈజీ అయిపోయి ఎక్కువ మంది దాన్ని యూటిలైజ్ చేయటం వలన మోసాలు చేయటం కూడా ఈజీ అయిపోతుంది, ఎందుకంటే అవేర్నెస్ లేకపోవటం. సో దానికోసం అని చెప్పి రామచంద్ర గారు ముందు మన ఏఎస్ఎన్ కాలేజీ పిల్లలందరికీ అవేర్నెస్ ఉండే విధంగా పిల్లల ద్వారా, అంటే ఉదాహరణకి ఒక 60 మందిని రామచంద్ర ట్రైన్ చేసి ఈ డిజిటల్ మోసాల మీద ఎలా అవేర్నెస్ ఉండాలి, ప్రధానంగా డిజిటల్ మోసాలు అనేది ఎక్కువ కాబట్టి దీంట్లో ఒక 16 అంశాలని, ఈ 16 అంశాల్లో బాగా జరుగుతుంది, ప్రజలను బాగా మోసం చేస్తున్నారు, ఈ యాప్స్ వాడుతున్న వాళ్ళు కానీ లేకపోతే డిజిటల్ బ్యాంకింగ్ కానీ ఇటు వాడుతున్న వీళ్ళ దగ్గర నుంచి ఈ మోసాలు బాగా జరుగుతుందంటూ ఒక 16 అంశాలను తీసుకొని ఆ 16 అంశాలని సుమారు ఒక 60 మంది స్టూడెంట్స్కి దాని మీద వాళ్ళకి అవగాహన కల్పించి ఈ 60 మంది స్టూడెంట్స్ చేత ASN degree college, ASN college ఉన్న స్టూడెంట్స్ అందరికీ అవేర్నెస్ చేపించటం. ఇది దేనికి వలన అంటే స్టూడెంట్స్ అవేర్నెస్ ఉంటే చాలా వరకు మోసపోకుండా ఉంటారు. స్టూడెంట్స్ అవేర్నెస్ ఉండటం వలన కుటుంబం మోసపోకుండా ఉంటుంది అనేది కూడా ఒక మంచి ఆలోచన. ఎందుకంటే సహజంగా ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ని పేరెంట్స్, తల్లిదండ్రులు ఫోన్ ఎక్కువ మంది పెద్దవాళ్ళు ఉపయోగించేది అవసరం కోసం. నెక్స్ట్ వాళ్ళకి ఇంకా లోతుగా తెలియపోవచ్చు. ఆ తెలియనప్పుడు వాళ్ళు డెఫినెట్గా పిల్లల మీద ఆధారపడతారు. సో పిల్లలకి ఈ అవేర్నెస్ ఉంటే తల్లిదండ్రులకి ఇలాంటి ఫేక్ కాల్స్ కానీ, ఇలాంటి ఫేక్ ట్రాన్సాక్షన్స్ కానీ ఇవి వచ్చినప్పుడు డెఫినెట్గా పిల్లలు అవేర్నెస్తో ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా పిల్లలు ఉపయోగపడతారు అనే ఒక మంచి ఉద్దేశంతో, తద్వారా ఏఎస్ఎన్ కాలేజ్ స్టూడెంట్సు వాళ్ళ యొక్క పేరెంట్సు అవేర్నెస్ ఉండొచ్చు అనే ఒక మంచి ఆలోచన చేసి ఈ డిజిటల్ క్రైమ్స్ మీద ఈ ప్రోగ్రామ్ని చేయటం చాలా సంతోషంగా ఉంది. రామచంద్ర తీసుకున్న ఈ నిర్ణయం ప్లస్ ఇప్పుడే మనం చూసాం స్టూడెంట్స్ ఏ రకంగా ట్రైన్ అయ్యి ఏ ఏ ప్లాట్ఫామ్ మీద వాళ్ళు ట్రైన్ అయింది, ఆ ట్రైన్ అయిన దాని మీద స్టూడెంట్స్కి అవేర్నెస్ ఇచ్చే ఒక కంటిన్యూస్ 15 డేస్ ప్రోగ్రామ్ డెఫినెట్గా ఇది చాలా మంచి కార్యక్రమం. తద్వారా ఏఎస్ఎన్ కాలేజ్ చదువుతున్న పిల్లలకి, ఆ పిల్లల యొక్క కుటుంబాలు అంటే పేరెంట్స్కి కూడా అవేర్నెస్ వస్తుందని చెప్పి.
Part time fraud sir. So అంటే బేసిక్ ప్రజెంట్ అండర్ గ్రాడ్యుయేట్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళ హౌసెస్లో బేసిక్ రీఛార్జెస్ కానీ వాళ్ళ పేరెంట్స్ని అడగలేక లైక్ ఇబ్బంది పడకుండా పార్ట్ టైం చేసుకొని మన సంపాదనతో మనం చేద్దాం అనుకున్న ప్రతి యంగ్స్టరు ఇరుక్కునే ఒక ఫ్రాడ్ సార్ ఇది. సో బేసికల్గా ఏం జరుగుతుందంటే సార్, ఇది రెండు రకాలు జరుగుతుంది సార్. ఒకటి ఫిజికల్గా మనకు పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు సార్. రెండోది సోషల్ మీడియాలో పోస్టర్స్ అనేవి స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. ఇవి ఏంటంటే లైక్ మనము పార్ట్ టైం ఇస్తారు కదా, అంటే ఒక 4 to 16 hours work చేసి పర్ డే ఒక 30 to 1 lakh దాకా ఇచ్చేసేస్తాం మీకు, మీరు వర్క్ చేయండి లైక్ అలాంటి చేస్తూ ఉంటారు సార్. సో మనం ఒకసారి వాళ్ళ కాంటాక్ట్ అయ్యామంటే వాళ్ళు మీ రెజ్యూమే, ఆధార్ నెంబర్ అన్ని షేర్ చేయండి అంటారు. సో మనం ఒకసారి షేర్ చేస్తాం సార్. షేర్ చేయగానే వాళ్ళు ఇట్లా మీకు కొంతకాలం వెయిట్ చేయండి, మేము మీకు ఆఫర్ లెటర్ అనేది సెండ్ చేస్తామంటారు. సో ఆఫర్ లెటర్ సెండ్ చేస్తామంటారు, మీరు దీనికి అప్లికేషన్ ఫీజు చేసుకోవాలంటారు. ఒక 500 నుంచి 1500 ఛార్జ్ చేయొచ్చు సార్. సో మనం చేస్తాం సార్, బాగానే ఉంటుంది కదా, మనకి అమౌంట్ వస్తాయి కదా అని చెప్పి చేస్తాం సార్. తర్వాత మనకి స్లాట్ బుకింగ్స్ అని అంటారు సార్. ఇప్పుడు మీకు ట్రైనింగ్ ఇస్తాము, స్లాట్ బుకింగ్ ఉంటుంది, సో ఆ స్లాట్ మీకు 20,000 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఫ్రాడ్ స్టార్ట్ చేస్తారు సార్. సో అలా స్టార్ట్ చేసి ట్రైనింగ్ అంటారు. ఇంకా మనకు ఆ 20,000 కానీ అరౌండ్ 50,000 1 lakh కూడా వెళ్ళదు సార్ ఆ స్లాట్ బుకింగ్స్ అనేవి. సో అలా బుక్ చేసుకున్న తర్వాత ఇంక మనకి వాళ్ళు ఇంకా అవైలబుల్గా ఉంటారు సార్. సో అట్లా చాలా ల్యాక్స్లో లూజ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్ మనం ఆధార్ డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాం కదా సార్. సో వాటిని బేస్ చేసుకొని లోన్స్ తీసుకోవడం. సో ఆఫ్టర్ సమ్ టైం మనకు కాల్స్ వచ్చి మీరు ఇట్లా లోన్ తీసుకున్నారు, అమౌంట్ పే చేయలేదు. ఈవెన్ ఇమేజెస్ లేడీస్ అయితే మాఫ్ చేయడం అలాంటివి చేసి చాలా రకాలుగా సూసైడ్ కూడా జరిగిన ఇష్యూస్ ఉన్నాయి సార్. ఈవెన్ ఈ టాపిక్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ సార్, ఈవెన్ మేము సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు.
సో ఇప్పుడు ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నామంటే షాప్స్కి వెళ్ళకుండా ఫోన్ మన చేతిలో ఉంది కదా అని చెప్పేసి ఎక్కడ ఆన్లైన్ యాప్ ఓపెన్ చేసేసి ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఓపెన్ చేసేసి మనకు కావాల్సిన సరుకులన్నింటినీ మన ఇంటికి తెప్పించుకుంటున్నాం. సో దీన్ని స్కామర్స్ని ఎలా ఫ్రాడ్ చేస్తున్నారంటే అమెజాన్ ఒక బిగ్ డీల్గా చేసేసి హరీనెస్ క్రియేట్ చేసేసి మనలో మన ఆఫర్స్ ఉన్నాయి, నువ్వు ఎంత తొందరగా కొనుక్కుంటే నీకు అంత ఆఫర్ వస్తుంది అని మనల్ని అట్రాక్ట్ చేసేసి వాళ్ళు స్కామర్స్ ఈజీగా స్కామ్ చేసేస్తున్నారు. సో వీటిలో ఎలా అంటే వెబ్సైట్స్ క్రియేట్ చేస్తారు. మనం త్రూ మ్యాక్సిమం ఏంటంటే త్రూ వెబ్సైట్ యాప్ కాకుండా త్రూ వెబ్సైట్ వెళ్తాం, ఎందుకంటే మన చేతుల్లో అన్నీ ఉన్నాయి. సో మన దగ్గరికి ఆన్లైన్ పేమెంట్ చేసేస్తే మనకి ఈజీగా ప్రోడక్ట్ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి మనం వెబ్సైట్స్కి వెళ్తాం. సో వెబ్సైట్స్ ఎలా స్కామ్ చేస్తారంటే .com or .in కాకుండా .xyz. So మేము ఈ కంపెనీ నుంచి వచ్చాము, ఈ ప్రోడక్ట్ మాది అని చెప్పేసి వాళ్ళు క్రియేట్ చేసేసి మనలో హరీనెస్ క్రియేట్ చేసి దాన్ని ఒకటి తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఫ్లిప్కార్ట్ అనేది ఒక ప్లాట్ఫామ్. ఆ ప్లాట్ఫామ్లో చాలామంది సెల్లర్స్ ఉంటారు, మనమందరం బయర్స్ కాబట్టి. సో ఆ ప్రోడక్ట్ చాలా తక్కువగా వస్తుందంటే ఆ సెల్లర్ ఎలాంటి వాళ్ళు, వాళ్ళ రేటింగ్ ఎలా ఉంది, వాళ్ళ రివ్యూస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసుకోకుండా క్వాలిటీ ప్రోడక్ట్ అయితే మాత్రం మనీ ఎంత అంటే 500కి 200కి వస్తుంది కదా అని చెప్పేసి మన ఇంట్లో వాళ్ళు కూడా చాలా తక్కువగా వస్తుంది కదా అని చెప్పి కొనేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో అదొకటి చేస్తున్నారు. ఇంకొకటి అమెజాన్ ఏంటంటే అమెజాన్ ఆల్ అన్నీ క్యాపిటల్ స్మాల్ లెటర్స్లో ఉంటుంది. సో ఫ్రాడ్స్టర్స్ ఏం చేస్తారంటే అమెజాన్ని జెడ్ కానీ ఓ లెటర్ని కానీ బిగ్ లెటర్స్లో పెట్టేసి, సో మేము ఇలా ఆఫర్స్ ఇస్తున్నాము, పండగకి చాలా ఆఫర్స్ ఉన్నాయి, మనీ సేవ్ చేసుకోండి, ఇలాంటి ఆఫర్స్ అన్నీ ఇలాంటి పాంప్లెట్స్ అన్నీ క్రియేట్ చేసేసి మనల్ని పంపించేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ అండ్ వాట్సాప్లో ఆన్లైన్ షాపింగ్స్ పంపిస్తారు. మన జ్యువెలరీ తీసుకోవడానికి.
ప్రస్తుత పరిస్థితుల్లో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ బాగా పెరిగిపోయిన విషయం అందరికీ తెలిసిందే. సుమారు 3 లక్షల కోట్ల ట్రాన్సాక్షన్స్ సంవత్సరానికి ఇండియాలో డిజిటల్ ఒక్క యూపీఐ ద్వారా జరుగుతున్నాయి. దీనికి డిజిటల్ ఫ్రాడ్స్కి తెరదీయడానికి ఇది పెద్ద అవకాశంగా చాలామంది డిజిటల్ ఫ్రాడ్స్కి పాల్పడుతున్నారు. దీన్ని గమనించి మేము ఇండియాలో జరుగుతున్న 16 డిజిటల్ ఫ్రాడ్స్ని ఐడెంటిఫై చేసి ఈ ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో చదువుతున్న ప్రతి స్టూడెంట్కి కూడా ఆ ఫ్రాడ్ మీద అవగాహన కలిగించి వాళ్ళ ద్వారా వాళ్ళ పేరెంట్స్కి, రిలేటివ్స్కి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో digital fraud awareness and cyber safe program దాన్ని టేకప్ చేయడం జరిగింది. దీనిని మా ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు 16 టీములుగా ఏర్పడి వాళ్ళు కంప్లీట్గా ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నారు. ఇంటర్నల్గా నెక్స్ట్ వారం నుంచి 10 రోజుల్లో మా స్టూడెంట్స్ అందరికీ కూడా 1-to-1 అవగాహన కల్పిస్తాము. దాని ద్వారా వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఆ స్టూడెంట్స్ ఎవరికైతే మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇచ్చామో వాళ్ళ ద్వారా వాళ్ళ కుటుంబాలకు కూడా ఈ డిజిటల్ ఫ్రాడ్స్ మీద వాట్సాప్లో ఎలాంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, ఇన్ జనరల్ సోషల్ మీడియాలో ఎలాంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, అలానే డిజిటల్ అరెస్ట్ అనే పేరుతో fake phone and video calls వచ్చి ఎలాంటి జరుగుతున్నాయి, ఓటీపీ పేరుతో జరుగుతున్న ఫ్రాడ్స్, వాట్సాప్ డీపీలు వాయిస్ క్లోనింగ్ ద్వారా జరుగుతున్న ఫ్రాడ్స్, ఇలాంటి అన్ని ఫ్రాడ్స్ని కూడా చాలా డీటెయిల్డ్గా విత్ రియల్ ఎగ్జాంపుల్స్ ప్రతి స్టూడెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీనికి తగ్గ ప్రాక్టీస్ మా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ చేశారు, డేటాను కలెక్ట్ చేశారు. వాళ్ళ ద్వారా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని టేకప్ చేశాం. ఈ ప్రోగ్రామ్ని ఇలా చేద్దామన్నప్పుడు మా చైర్మన్ శ్రీ శివకుమార్ గారు దాన్ని చాలా బాగుంది చేయాలని చేయటమే కాకుండా స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యి కొన్ని ఈ ప్రోగ్రామ్కి సంబంధించి కొన్ని సూచనలు కూడా ఈరోజు ఆయన చేయటం జరిగింది. ఆ సూచనలు కూడా కన్సిడరేషన్లో తీసుకుని మేము అవేర్నెస్ ప్రోగ్రామ్.